viswasayatra సుమధుర సువార్త. viswasayatra.
ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. ఈరోజు మనము చూసుకోబోయే పాఠ్యాంశము యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము మొదటి 4 వచనాలను మనము చూసుకుందామండి. బైబిల్ గ్రంథమున్న ప్రతి ఒక్కరూ తెరిచి చూడండి. యాకోబు రాసిన పత్రిక, కొత్త నిబంధన నుంచి యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము మొదటి 4 వచనాలు, 2వ వచనం నుంచి చదువుకుందామండి. నా ప్రియ సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనువాంగులను ఏ విషయములోనైనను కొదువు లేని వారినై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగనింపనీయుడి. చూడండి ప్రియ సహోదరులారా, యాకోబు ఈ పత్రికని చెదిరి ఉన్న అన్య దేశంలో చెదిరి ఉన్న 12 గోత్ర వాళ్ళకి రాశాడండి. అయితే ఏమి ఉద్దేశించి రాశాడంటే, సంఘం అప్పుడు అనేక శోధనలలో, బాధల్లో, వేదనలో ఉన్నప్పుడు వారి హృదయాన్ని స్థిరపరచుటకు, విశ్వాసాన్ని బలపరచుటకు, విశ్వాసులకి ఎలాంటి పరిస్థితుల్లోనైనా నమ్మకంగా ఉండాలని ఆయన ఈ పత్రిక ద్వారా తెలియపరిచాడండి. ఆ నమ్మకాల్లో ఫస్ట్ ఒక మాటను మనం చూసుకుందాం. 2వ వచనంలో మనం చూసుకుంటే, నా సహోదరులారా, విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరుగుడి. ఏంటంటండి, విశ్వాసులకి పరీక్ష కలుగటం వల్ల ఏం పుట్టించిందంట? ఓర్పును పుట్టించునని ఎరుగుడి. నిజమే కదా, విశ్వాస జీవితంలో పరీక్ష లేనిది ఓర్పు రాదండి. అన్ని సంతోషాలే, అన్ని ఆనందాలే ఉన్నాయనుకోండి, అంతా సవ్యంగానే జరుగుతూ ఉంటే మనం ఓర్పు కలిగి ఉండగలుగుతామా? లేదు, ఎక్కడో సాయా తొట్టిల్లుతూనే ఉంటాం. అందుకే ప్రియ సహోదరుడా, విశ్వాస జీవితంలో పరీక్ష మంచిదే అండి. కాకపోతే అందరికీ రావు. వచ్చిన వారు ధన్యులండి, మంచివారు.
దేవుడు నిన్ను ఇంకా బలమైన జనముగా, దేవుడు నిన్ను ఇంకా బలమైన వాడిగా వాడుకొనటానికి నీవు ఉపయోగపడుతున్న ఆయుధం వంటి వాడివి. పరీక్ష కలగటం అంటే నీవు కొలిమిలో పుటమే వేయబడుతున్నట్టే కదండి. బంగారము ఎలా శుద్ధ సువర్ణము కావాలంటే అది పుటమి వేయబడాలి, పరీక్షించబడాలి. అప్పుడు దాని మీద ఉన్న మట్టి అంతా పోయి స్వచ్ఛమైన బంగారము బయటకు వచ్చింది. ప్రియ సహోదరి, విశ్వాస జీవితంలో నీవు కూడా అంతే పరీక్షించబడాలి. పరీక్షించబడినప్పుడు నీ సామర్థ్యత ఏమిటో, ఎంత మాత్రం నువ్వు యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచావో, ఎంత మాత్రం దేవుని నీవు నమ్మావో, ఈ విషయాలన్నీ బయటికి వస్తాయండి. ఇలాంటివన్నీ బయటికి వస్తాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించండి. మనమే కాదు, సాతాను వాడి పనంతా యథార్థముగా జీవించే వాళ్ళ మీద ప్రభావితం చేస్తూ ఉంటుందండి. సాతాను కార్యాలన్నీ నీతిగా న్యాయముగా జీవించే వాళ్ళ మీదే అధికంగా ఉంటుందండి. చూడండి, యేసు ప్రభువుతో సహా సాతానుడు ప్రతి ఒక్కరిని శోధించాడండి, పరీక్షించాడు సాతానుడు. దేవుడు ఎప్పుడు ఎవరిని పరీక్షించేవాడు కాదండి.